Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. పదే పదే రిపీట్ అవుతున్న క్వశ్చన్కి ఈ వీడియోతో అయితే క్లారిటీ వస్తుందండి. ఈ వీడియోని ఎవరు కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యాంగిల్ బిజినెస్ చేసే ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ అవుతుందండి. బ్యాంగిల్ ర్యాపింగ్ బిజినెస్ చేసే first first of all preference వచ్చేసి బ్యాంగిల్స్ అండి. ఈ బ్యాంగిల్స్లో బ్రాండ్స్ అనేవి ఉంటాయా, బ్యాంగిల్స్లో క్వాలిటీస్ ఉంటాయా, ఈ బ్యాంగిల్స్లో బ్రాండ్స్ అనేవి ఎలా ఉంటాయి అని చాలాసార్లు క్వశ్చన్ అయితే రేజ్ అయిందండి. ఈ బ్యాంగిల్స్లో ఫస్ట్ బ్రాండ్ వచ్చేసి ఎంబీఆర్ ఎంఎస్ అండి. ఇది మేఘరాజ్ బ్రాండ్ వాళ్ళు ప్రిఫర్ చేస్తారండి. ఈ చూడండి, ఎంబీ అండ్ ఎంఎస్ రెండింటికి కూడా మేఘరాజ్ అనేది మెన్షన్ చేసి వస్తుంది. ఇది అవైలబిలిటీ లేని వాళ్ళు సెకండ్ ఆప్షన్ కింద శ్రీ అండ్ విపి బ్రాండ్ అయితే యూజ్ చేస్తారండి. ఇది ఇది సెకండ్ ఆప్షన్ అండి. నెక్స్ట్ ఇది కూడా అవైలబిలిటీ లేని వాళ్ళు సోనా ఇంకా అదర్ అదర్ బ్రాండ్స్ అనేవి ఉంటాయండి చాలా, అవి యూజ్ చేస్తారు. ఎంబీ, విపి, సోనా వీటికి మనం ఇప్పుడు వేరియేషన్ అనేది చూసేస్తామండి. నాకు సోనా బ్రాండ్లో టూ సిక్స్ అనేది అవైలబుల్గా దొరికిందండి, టూ కట్ అనేది. ఇప్పుడు టూ సిక్స్ టూ కట్ని బేస్ చేసుకుని మీకు వేరియేషన్ అనేది చూపిస్తున్నానండి. ఫస్ట్ వేరియేషన్ వచ్చేసి ఎంఎస్ బ్రాండ్లో వేరియేషన్ అయితే చూద్దామండి. ఎంఎస్ బ్రాండ్ థిక్నెస్ ఎట్లా ఉంటుంది, మందం ఎలా ఉంటుంది, ఇవన్నిటికి మీకు వేరియేషన్ అయితే చూద్దాము. ఇది ఎంఎస్ బ్రాండ్ అండి. ఈ ఎంఎస్ బ్రాండ్లో బ్యాంగిల్ వచ్చేసి థిక్నెస్ అనేది ఇలా ఉంటుందండి. ఈ ఎంఎస్లో ఫ్లాట్ టూ సిక్స్ వాళ్ళకి టూ సిక్స్ అనేది ఎగ్జాక్ట్లీ సరిపోతుందండి. రౌండ్ వచ్చేసేటప్పటికి కొంచెం ఇక్కడ నుంచి చెయ్యి ఇక్కడ దాకా ఎక్కడానికి కొంచెం మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి రౌండ్లో కొంచెం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవడమే నేను ఇచ్చే సజెషన్ అయితే. దాన్ని బట్టి మీరు ఎలా కావాలంటే అట్లా తీసుకోవచ్చండి. అడ్డశీల అనేది ఉంటది కదండి కొంత కొంతమందికి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అడ్డశీల ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే బ్యాంగిల్ అనేది ఎగ్జాక్ట్ సైజ్ తీసుకున్నా ఎక్కడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటది. అలాంటి వాళ్ళు రౌండ్ తీసుకునేటప్పుడు కొంచెం ఒక ఎక్స్ట్రా ఇంచ్ తీసుకోవడమే మంచిదండి. ఇది వచ్చేసి ఎంఎస్ బ్రాండ్ అండి. నెక్స్ట్ వచ్చేసి విపి బ్రాండ్. విపి బ్రాండ్లో టూ కట్ అనేది చూద్దామండి. విపి బ్రాండ్లో టూ కట్ అనేది సేమ్ ఎగ్జాక్ట్లీ ఇలా ఉంటుంది. దీని మందం కూడా చూడొచ్చండి. మీకు మందం అనేది చాలా ఎక్కువ వస్తుంది. వెడల్పు అనేది కూడా ఇలా ఉంటుంది. ఎగ్జాక్ట్లీ ఏ సైజు వాళ్ళకి ఆ సైజ్ అనేది సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి సోనా చూద్దామండి. ఈ సోనా బ్రాండ్లో మందం అనేది ఇది చూడండి, ఎగ్జాక్ట్లీ మందం అనేది ఇలా ఉంటుంది, విత్ అనేది ఇలా ఉంటుంది. వీటిలో వేరియేషన్ ఏంటి అని అంటారా? ఇప్పుడు ఎంఎస్ బ్రాండ్ ఉందండి. ఎంఎస్ బ్రాండ్ అనేది టూ సిక్స్ వాళ్ళకి టూ సిక్స్ సరిపోతుంది. ఈ టూ సిక్స్ నెక్స్ట్ వచ్చేసి విపి, విపిలో కూడా టూ సిక్స్ వాళ్ళకి టూ సిక్స్ సరిపోతుంది. మనం ఎంఎస్ విపి అనేది ఎగ్జాక్ట్లీ సైజ్ చూడండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎగ్జాక్ట్లీ ఒక్క విత్ ఎక్స్ట్రా కానీ ఇది కానీ రాదు, ఎగ్జాక్ట్లీ సరిపోతుంది దీని సమానం అనేది.
ఎగ్జాక్ట్లీ సరిపోతుంది. ఇప్పుడు వి ఒక బాక్స్ ఎంఎస్, ఒక బాక్స్ విపి తీసుకున్నా కూడా ఇందులో ప్రాబ్లం అనేది ఏముండదు. ఈ టూ కట్ అనే కాదు, one cut, two cut, four cut, six కట్లో ఏది తీసుకున్నా కూడా ప్రాబ్లం అనేది ఉండదు, ఎగ్జాక్ట్లీ సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇది కాకుండా సోనా తీసుకున్నాం అనుకోండి, ఒక బాక్స్ ఎంఎస్ అండ్ ఒక బాక్స్ సోనా తీసుకున్నాం అనుకో, సోనా విత్ అనేది మీకు ఎక్స్ట్రా వస్తుందండి. ఒకసారి బ్యాంగిల్లో మీకు ఇట్లా పెడుతున్నాను చూడండి. బ్యాంగిల్ మనం ఇలా పెట్టినప్పుడు విపి అండ్ ఎంఎస్ అనేది ఎగ్జాక్ట్లీ సరిపోయింది. సోనా అనేది మీకు ఎక్స్ట్రా వస్తుంది లెంత్ అనేది. ఇక్కడ చూడొచ్చు ఎలా ఉంది, ఇక్కడ సోనా అనేది ఎక్స్ట్రా వస్తుంది మనకి. ఇప్పుడు విపి ఎంఎస్ విపికి ఎలా ఉందో ఎగ్జాక్ట్లీ అలాగే సోనా కూడా ఆల్టర్నేట్ బ్రాండ్ అనేది వేరే ఉంటుందండి. ఆ ఆల్టర్నేట్ బ్రాండే తీసుకోవాలి. ఒక బాక్స్ ఎంఎస్, ఒక బాక్స్ సోనా తీసుకున్నామంటే బ్యాంగిల్ అనేది సోనా బ్యాంగిల్ పెద్దది వస్తుంది. మీకు కస్టమర్స్తో కూడా కొంచెం కొంచెం ఇబ్బంది అయితే ఫేస్ చేయొచ్చు. ఈ సోనా బ్రాండ్ తీసుకున్నప్పుడు ఆల్టర్నేట్ బ్రాండ్ మీకు ఏదైతే ఉందో ఆ బ్రాండ్ అయితే కలుపుకోవచ్చు, లేదా ఎగ్జాక్ట్లీ టూ కట్ కానీ ఫోర్ కట్ కానీ సిక్స్ కట్, వన్ కట్ అన్నీ కూడా సోనాలోనే తీసుకుంటే మీకు ఏ ప్రాబ్లం అనేది ఉండదు. వీటిలో ఏంటంటే ఎంఎస్విపికి ఏంటంటే ఈ రెండిట్లో ఏది మిక్సింగ్ తీసుకున్నా కూడా ఎగ్జాక్ట్లీ సేమ్ సైజ్ అని అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ శ్రీ బ్రాండ్ చూద్దామండి. ఈ శ్రీ బ్రాండ్లో ఫోర్ కట్ అనేది తీసుకున్నానండి నేను. ఈ శ్రీ బ్రాండ్లో ఫోర్ కట్కి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎంఎస్లో ఫోర్ కట్కి మెక్ విపిలో టూ కట్కి వేరియేషన్ చూడండి. ఎగ్జాక్ట్లీ సైజ్ అనేది సరిపోతుంది. ఎగ్జాక్ట్లీ ఇక్కడ కూడా లెంత్ అనేది మీకు వేరియేషన్ ఉండదు. ఎగ్జాక్ట్ ఇందులో one cut, two cut, four cut, six cut ఏదన్నా సరే ఒకే లెంత్లో ఉంటుంది. అదే ఇక్కడ సోనా దగ్గరకు వచ్చేసేటప్పటికి వేరియేషన్ వచ్చేస్తుంది. మీకు టూ కట్ బ్యాంగిల్ మీద అంత తెలియలేదు, కానీ ఇక్కడ ఫోర్ కట్ బ్యాంగిల్ మీద చూడండి ఎంత వేరియేషన్ వచ్చింది, ఇక్కడ లెంత్ అనేది వేరియేషన్ వచ్చేస్తుంది. అలాగా బ్యాంగిల్స్ తీసుకునేటప్పుడు కంపల్సరీ ఈ బ్యాంగిల్స్లో వేరియేషన్ అనేది చూసుకోండి. ఒక్కొక్కసారి బై మిస్టేక్ అయ్యి బ్రాండ్ లేదు కదా అని చెప్పేసి ఎంఎస్ ఒక బ్రాండ్, సోనా ఒకటి తీసుకుంటే కనుక కంపల్సరీ వేరియేషన్ అయితే వచ్చేస్తుందండి. ఈ వేరియేషన్ అనేది మేము కాదు, కస్టమర్ ఒక ఆవిడ మాకు చెప్పారు. ఆవిడకి బ్యాంగిల్స్ లేవని చెప్పేసి మా దగ్గర అయితే ఆ సైజ్ అనేది రిఫరెన్స్ లేదు, లేదంటే లేదు మేడం అంటే నాకు లోకల్లో దొరికే బ్రాండ్ అన్న వేసేసేయండి అని అంటే మేము అప్పుడు సోనా తీసుకొని లోకల్గా మాకు దొరికేదైతే సోనా అండి. ఈ సోనా బ్యాంగిల్ బాక్స్ కాస్ట్ కూడా తక్కువగానే ఉంటుంది, అందుకని తీసి వేసేసుకుంటే నెక్స్ట్ ఆవిడకి వెళ్ళిన తర్వాత ఆవిడ చెప్పారు, ఎప్పుడు నేను ఎంబీ ఎంఎస్ అనేది తీసుకుంటానండి, ఈసారి సోనా తీసుకుంటే ఇట్లా కొంచెం పెద్ద సైజ్ వచ్చిందని. ఆవిడ చెప్పేంత వరకు కూడా మాకు ఇందులో ఇట్లా ఉంటుంది అనేది అయితే మేము క్యాలిక్యులేట్ చేసుకోలేదండి. బ్యాంగిల్స్ తీసుకునేటప్పుడు ఇదైతే వేరియేషన్ ఉంటుందండి.
ఇంకా బ్యాంగిల్స్లో సెకండ్ ప్రిఫరెన్స్ వచ్చేసి ఫ్యాబ్రిక్ గ్లూ అండి. ఈ ఫ్యాబ్రిక్ గ్లూ అనేది యాక్చువల్గా ఇలాగే ఉంటుంది, వైట్ ఫ్యాబ్రిక్. దీని మీద మనకి నచ్చినది అనేది మనం ప్రింట్ చేసుకోవచ్చు, మనం వేసుకోవచ్చు అది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఫ్యాబ్రిక్లో కోన్ అవైలబిలిటీ ఉంటుంది, ఇలా స్మాల్ సైజ్ ఉంటుంది, ఇలా బిగ్ సైజ్ అనేది ఉంటుంది. ఈ కోన్ అనేది ఒరిజినల్ అయితే ఇట్లానే ఉంటుంది. దీని మీద మన అనదర్ ఏదన్నా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. నెక్స్ట్ వేరియేషన్ వచ్చేసి కుందమ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కొత్తగా వచ్చిన కలెక్షన్ అండి, ఫ్లాట్ డ్రాపు. అండ్ ఇది ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న కలెక్షన్ అండి. వీటిలో చూడండి గ్లాస్ ఫిట్టింగ్ అనేది ఏదన్నా సరే కుందమ్స్లో అనేది వేరియేషన్ అయితే ఉండదండి. కొత్తగా ఏదైనా లాంచ్ అయితే అది తలతలా మెరిసిపోతూ ఉంటుంది, ఎందుకంటే అది కొత్తగా లాంచ్ అయింది కాబట్టి. రన్నింగ్లో ఉన్నవి నార్మల్గా ఇలా ఉంటాయి. ఏదైనా సరే మనం కొత్తగా తీసుకొచ్చిన శారీ ఎలా ఉంటుంది, కొత్తగానే ఉంటుంది. మనం రన్నింగ్లో ఉంటా ఉంటా ఉన్నప్పుడు దాని వేరియేషన్ అంటే వేరేగా ఉంటుంది. అలాగే కుందమ్స్లో జస్ట్ వేరియేషన్ ఏంటంటే ఫస్ట్ క్వాలిటీ కొంచెం హై లుక్, సెకండ్ డే వచ్చేసి ఇట్లా ఉంటుంది. అంతేగాని వీటిల్లో క్వాలిటీస్ అయితే ఉండవు. కొత్తగా వచ్చినవి అయితే కొంచెం షైన్గా ఉంటాయి, రన్నింగ్లో ఉన్నవైతే ఇలా ఉంటాయి. అంతేగాని వీటిలో క్వాలిటీ అయితే లేదండి. మనం క్వాలిటీ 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 అంటున్నాం కానీ ప్రతి ఒక్క దానికి మనకి గూగుల్ తల్లి అయితే హెల్ప్ చేస్తుంది కదండి. వీటిలో కూడా ఒకసారి గూగుల్ తల్లిని అడగండి, కుందమ్స్లో క్వాలిటీ అనేది ఉందా లేదా అనేది. ఓన్లీ ఫస్ట్ అప్పటికప్పుడు వచ్చినవి అయితే ఇట్లా షైనింగు, ఇట్లా రన్నింగ్లో ఉన్నాయి ఇలా ఉంటుంది. కొన్నాళ్ళు పోతే ఇవి కూడా సేమ్ అట్లానే వచ్చేస్తుంది. అంతేగాని క్వాలిటీలో వేరియేషన్ అయితే ఏది ఉండదు. ఇది చూడొచ్చు మీకు ఫ్లా బిగ్ డ్రాపు, అలాగే ఫ్లాట్ డ్రాపు. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ ఎయిట్ కిలో చూద్దామండి. ఎయిట్ కిలో ఇది గ్రీన్ కలర్ అండి, పర్పుల్ కలర్. ఈ గ్రీన్ కలర్ దానికి ఈ పర్పుల్కి మీరే చూడండి, ఈ గ్రీన్ స్టోన్ ఫిట్టింగు, ఈ పర్పుల్ స్టోన్ ఫిట్టింగు, ఇదంతా తీసుకున్నది ఒకరి దగ్గరే కదండి. వీటిలో ఎంత దీనికి దీనికి ఉంది. ఇప్పుడు దీనికి ఒక ఇది ఫస్ట్ బ్రాండు, ఇది సెకండ్ బ్రాండు అలా ఏం ఉండదు కదండి. మేము సేల్ చేయడానికి రీస్టాక్ తీసుకొచ్చేటప్పుడు కూడా ఒక షాప్ కాకుండా పది షాపులు తిరుగుతాం. ఎందుకంటే ఒక దాంట్లో హై హై బడ్జెట్ ఉండొచ్చు, ఒక దాంట్లో లో బడ్జెట్ ఉండొచ్చు. అదే కుందం ఉంటుంది, అదే క్వాలిటీ ఉంటుంది. ఒక మనం ఇష్టం వచ్చిన ప్రైస్ మనం ఎలా పెట్టుకుంటున్నామో వాళ్ళు కూడా వాళ్ళ రేటుని బట్టి వాళ్ళు అట్లానే చెప్తారు. కానీ మేము తీసుకునేటప్పుడు ఒకటికి పది సార్లు ఎక్కడలో ఉంది ఏమిటి అని చెప్పి చూసుకుంటాం. అలాగే కస్టమర్స్ కూడా వాళ్ళే బిజినెస్ అట్లా చేసినప్పుడు మనం కూడా అంతే, మనకి నచ్చిన ప్రైజు నచ్చినది మనం ఫిక్స్ చేసుకోవచ్చు. అంతేగాని వీటిల్లో క్వాలిటీస్ అనేది అయితే ఉండదండి. మేము వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు చెప్పేది ఏమిటంటే కాస్ట్లో వేరియేషన్ చెప్తారు, కానీ ఎప్పుడు కూడా కుందమ్స్లో వేరియేషన్ అనేది వాళ్ళు చెప్పలేదు. పైనుంచి వచ్చే వాళ్ళకే కుందమ్స్ వేరియేషన్ లేనప్పుడు మనం ఇప్పుడు రీసేల్ చేసేయడంలో కుందమ్స్ వేరియేషన్ ఎట్లా వస్తుందండి? ఒక్కసారి గూగుల్ తల్లిని మీరే అడిగి చూడండి.
ఇక్కడ దాకా అయితే నేను చాలా వరకు మీకు క్లారిటీ ఇచ్చినట్టు అయితే చెప్తున్నాను. సింపుల్గా ఇంకొక చిన్న క్వశ్చన్స్ అయితే వీడియో అయితే ఎండ్ చేస్తానండి. దీని మీద యాక్చువల్గా ఫ్యాబ్రిక్ గ్లూ రేట్ వచ్చేసి థర్టీ సెవెన్ రూపీస్ ఉంది. దీన్నే మనం సేల్ చేసేటప్పుడు థర్టీ ఫైవ్ రూపీస్కి సేల్ చేస్తాం. అదే మార్కెట్లో మీరు తీసుకోవాలంటే సేమ్ యాస్టీస్ దీని మీద ఉన్న ప్రైస్ థర్టీ సెవెన్ రూపీస్కి తీసుకుంటారు. ఇందులోనేమైనా క్వాలిటీ మారిపోతుందా? ఇదే థర్టీ ఫైవ్కి మనం సేల్ చేస్తున్నాం, ఇదే థర్టీ సెవెన్కి మీరు బయట తీసుకుంటున్నారు. ఇందులో ఏమైనా క్వాలిటీ మార్పే వస్తుందా? లేదు కదండి. ఇదైతే మీరు కంపల్సరీ ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ అండి. ఈ స్టిక్ పెన్ అనేది బ్యాంగిల్ ర్యాపింగ్ చేసే వాళ్ళ ఒక్క దగ్గరే కాదు, ఆరీ వర్క్ చేసే ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా ఉంటుంది. ఈ గ్లూ పెన్ అయినా ఈ స్టిక్ పెన్ అయినా ఒకటే క్వాలిటీ. ఈ హై ప్రైస్ ఉందని చెప్పేసి ఆ గ్లూ ప్యాడ్ ప్రైస్ అయితే ప్రైస్ పెరిగిందని ఈ గ్లూ ప్యాడ్ చేంజ్ అవ్వదు, ఈ పెన్ను చేంజ్ అవ్వదు. మన దగ్గర ఈ స్టిక్ పెన్ను గ్లూ ప్యాడ్ వచ్చేసి ఫార్టీ త్రీ రూపీస్ ఇది పడేది మనకి. ఈ వర్త్ వచ్చేసి ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటారు. ఇప్పుడు ఫార్టీ ఎయిట్ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, ఫిఫ్టీ రూపీస్ అమ్మే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఫిఫ్టీ అమ్ముతున్నారు కదా అని వాళ్ళ దగ్గర క్వాలిటీ పెరిగిపోదు, మేము ఫార్టీ త్రీ అమ్ముతున్నాం కదా అని చెప్పి మా మా దగ్గర క్వాలిటీ అయితే తగ్గిపోదు. ఇదేనండి చాలాసార్లు రేజ్ అయిన క్వశ్చన్కి ఈ వీడియోలో చాలా వరకు అయితే నేను క్లియరెన్స్ ఇచ్చానండి.
ఇంకొక స్మాల్ రిక్వెస్ట్ అండి, వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ అయితే చాలా తక్కువ మంది చేసుకున్నారండి. ఈ వీడియో మీకైతే ఎంత యూస్ఫుల్ అవుతుందో అలాగే బిగినర్స్కి కూడా అంతే యూస్ఫుల్ అవుతుంది కదండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ వీడియో వాళ్ళ వరకు కూడా చేరుతుంది. ఈ ఒక్క వీడియో కదండి, ఇంకా రక్షాబంధన్ వరలక్ష్మి వ్రతం స్పెషల్ ఆఫర్స్తో మీ ముందుకైతే వచ్చేస్తాము. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.